సో పర్యాటక రంగం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెడుతోందట. ముఖ్యంగా తీర ప్రాంతాల అభివృద్ధి విషయంలో పక్కాగా వ్యవహరిస్తోందని చెప్తున్నారు. అటు కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా ఉండడంతో పర్యాటక రంగం రూపురేఖలు మారిపోతున్నాయి. తాజాగా కేంద్ర ప్రభుత్వ స్వదేశీ దర్శన్ స్కీమ్ 2.0 క్రింద ఏపీలోని సూర్యలంక బీచ్ అభివృద్ధికి 97.52 కోట్ల నిధులు విడుదల చేయడం జరిగింది. త్వరలోనే అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో సూర్యలంక బీచ్ రూపురేఖలు మారుస్తామని ap పర్యాటక శాఖ ఈ సందర్భంగా ప్రకటించడం మనం చూసాం. సో ఇటీవల ఢిల్లీ పర్యటనలో కేంద్ర పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను కలిసి సూర్యలంక బీచ్కు నిధులు ఇవ్వమని మంత్రి దుర్గేష్ జనసేన నుంచి కోరగా కేంద్రం సానుకూలంగా స్పందించిందట. ఇప్పటికే సూర్యలంక బీచ్ అభివృద్ధి కోసం పర్యాటకుల స్వర్గధామంగా తీర్చిదిద్దడానికి అవసరమైన ప్రణాళికలతో కూడిన ప్రతిపాదనలు కేంద్రానికి పర్యాటక శాఖ పంపించిందట. సో ఇచ్చిన మాటను నిలబెట్టుకొని నిధులు మంజూరు చేసినందుకు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్కు మంత్రి దుర్గేష్ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశాడు. త్వరలోనే సూర్యలంక ప్రాజెక్టు పట్టాలెక్కనుందని, సరికొత్త హంగులతో పర్యాటకులకు దర్శనమివ్వబోతుందని పర్యాటక శాఖ ప్రకటించడం విశేషం. సూర్యలంక బీచ్లో మౌలిక వసతుల కల్పన, పరిశుభ్ర బీచ్గా తీర్చిదిద్దామని పేర్కొంది. రాష్ట్ర పర్యాటక ప్రగతికి కృషి చేస్తున్న టూరిజం సెక్రటరీ అజయ్ జైన్, పర్యాటక శాఖ అధికారులను అభినందించారు మంత్రి దుర్గేష్. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ శాస్కీ స్కీమ్ కింద అఖండ గోదావరి, గండికోట ప్రాజెక్టులకు 172.34 కోట్లు విడుదల చేయగా, తాజాగా సూర్యలంక బీచ్ అభివృద్ధికి 97.52 కోట్లు విడుదల చేసింది. సో పర్యాటకంగా అభివృద్ధి చెందితే చాలా గ్రేట్. ఎందుకంటే ఇతర రాష్ట్రాలే కాదు, దేశ విదేశాల నుంచి కూడా వచ్చినప్పుడు ఆ పేరుంటుంది, ఆదాయం ఉంటుంది. So all the best minister Durgesh.